Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీ గుంటూరు గోరంట్ల ఏరియాలో నూట ఇరవై తొమ్మిది గజాలలో నిర్మించబడినటువంటి West facing హౌసెస్ సేల్కి ఉన్నాయి. ఇరవై ఏడు నలభై మూడు డైమెన్షన్స్లో నిర్మించినటువంటి హౌసెస్. ఇంటి ముందు కార్ పార్కింగ్ ఉంటుంది. ఈ హౌసెస్ని డిఫరెంట్ ఇంటీరియర్ డిజైన్స్తో చాలా కొత్తగా నిర్మించడం జరిగింది. ఎంట్రన్స్లో లివింగ్ ఏరియా ఉంటుంది. విండోస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అన్ని మెయిన్ డోర్స్ కూడా టేక్ వుడ్ని వినియోగించారు. ఈ హౌస్ కింద డబల్ బెడ్రూమ్ ఉంటుంది. అదేవిధంగా పైన ఒక సింగిల్ రూమ్ కూడా ఉంటుంది. ఇంటీరియర్ డిజైన్స్ చాలా అందంగా డీసెంట్ లుక్తో ఉంటాయి. ఇది living area. T V set point కూడా ఇవ్వడం జరిగింది. ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఈ ఇంటికి విండోస్ని డిఫరెంట్ కాన్సెప్ట్లో డిజైన్ చేశారు. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంటుంది. అన్ని మెయిన్ డోర్స్ కూడా టేక్ వుడ్ని వినియోగించడం జరిగింది. జిప్సమ్ ఫాల్ సీలింగ్స్ని డీసెంట్ లుక్తో చేయించారు. ఈ ఇంటికి వాడిన మెటీరియల్స్ అన్నీ కూడా బ్రాండెడ్ మెటీరియల్ని వినియోగించడం జరిగింది. అన్ని హౌసెస్లా కాకుండా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో నిర్మించినటువంటి హౌసెస్. ఈ హౌసెస్కి కింద డబుల్ బెడ్రూమ్, అదేవిధంగా పైన ఒక సింగిల్ రూమ్ని ఏర్పాటు చేశారు. అంటే ఈ హౌస్ త్రిబుల్ బెడ్రూమ్ కింద వస్తుంది. మొత్తం నూట ఇరవై తొమ్మిది గజాలలో నిర్మించినటువంటి హౌస్. పూజా మందిర్కి సపరేట్ ర్యాక్ ఇచ్చారు. అదేవిధంగా ఈ హౌస్కి ఓపెన్ కిచెన్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా, చాలా స్పేషియస్గా ఉంటుంది. కబోర్డ్స్ కూడా చాలా డీసెంట్గా, క్వాలిటీగా ఉంటాయి.
పైన ఒక single room with attached bathroom ఉంటుంది. ఈ హౌస్ అమరావతి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. రూమ్కు ముందు చాలా ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుంది. రూమ్ లోపల చూసుకున్నట్లయితే చాలా డీసెంట్గా కబోర్డ్స్తో ఉంటుంది. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి కానీ స్టూడెంట్స్కి కానీ రెంట్కి ఇవ్వడానికి అనువుగా ఉంటుంది. నూట ఇరవై తొమ్మిది గజాలలో నిర్మించబడిన ఈ హౌస్ యొక్క కాస్ట్ నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా వస్తుంది. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.